పార్లమెంట్లో బీసీలకు బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు కల్పించి బీసీలకు రాజ్యాంగబద్ధమైన హక్కులు కల్పించాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తుందని r krishnaiah అన్నారు. 33 జిల్లాల నుంచి అధ్యక్షులు, నాయకులు, బీసీ సంఘాలు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు సంతోషంగా ఉందని అన్నారు. అదేవిధంగా బీసీలను అన్ని పార్టీలు ఓటర్లుగా చూస్తున్నారే తప్ప సమానంగా చూడడం లేదని, అందుకే బీసీలకు న్యాయం చేసేలా ఎంపీలను నిలదీయాలని r krishnaiah పిలుపునిచ్చారు.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ సమావేశం డిమాండ్ చేస్తుంది. ఈరోజు 33 జిల్లాల నుంచి అధ్యక్షులు, కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర నాయకులు, దాదాపు 80 కుల సంఘాలు, 22 బీసీ సంఘాలు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంను బ్రహ్మాండంగా దిగ్విజయం చేసినందుకు వారందరినీ హర్షం వ్యక్తం చేస్తూ, బీసీలను అన్ని రాజకీయ పార్టీలు ఓటర్లుగానే చూస్తున్నారు తప్ప వాటాదారులుగా ఈ దేశంలోని పౌరులుగా అందరూ సమానమని చూడడం లేదు. అందుకే బీసీలు తిరుగుబాటు చేసి ఎక్కడికక్కడ ఈ పార్లమెంట్ ఎంపీకి నిలబడ్డోళ్ళను నిలదీయాలి. గ్రామాలలోకి వస్తే, అదేవిధంగా మండలాలలో, నియోజకవర్గాలలో నిలదీసి bc bill పెట్టాలి. బీసీల వాటా బీసీలకు విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేయడానికి ఎంపీలందరినీ ఒత్తిడి చేయాలని చెప్పి ఈ సభ నిర్ణయించింది. స్వతంత్రం వచ్చి 76 ఏళ్ళు అయితే కూడా ఈ దేశంలో బీసీలకు ఏ రంగంలో కూడా న్యాయం జరగలే. అన్ని కుల సంఘాలు అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఉద్యోగ రంగంలో 16%, రాజకీయ రంగంలో 14%, ప్రైవేట్ ఉద్యోగాలలో 2%, న్యాయ వ్యవస్థలో 1%, కార్పొరేట్ పారిశ్రామిక రంగంలో 1% కూడా లేదు. 56% జనాభా కలిగినటువంటి బీసీలకు ఇంత తక్కువ ప్రాతినిధ్యం ఉంటే.